ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to ITS_ME_NIHARIKA. So మేము ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. మా డాడీ ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేము మా క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేమైతే వెళ్తున్నాము.
15 minutes later.
Mummy, మేము ఇక్కడ కనబడటం లేదేంటి?
ఇంకెక్కడ ఉంటారు, కార్ దిగంగానే వెళ్ళిపోయారుగా ఫాస్ట్గా లోపలికి. ఇక్కడ షాపింగ్ కూడా ఉంది చూసావా? హోమ్ డెకోర్ ఐటమ్స్ చాలా ఉన్నాయి.
అవును మమ్మీ, చాలా ఉన్నాయి. వెళ్ళేటప్పుడు కొనుక్కుందామా?
ఓకే, చూసావా ఎంట్రన్స్ ఎంత బాగుందో? బెలూన్స్ చాలా బాగా డెకరేట్ చేశారు కదా. నాకు ఇక్కడ ఎంట్రన్స్లో ఏం బాగా నచ్చింది తెలుసా? అక్కడ ఒక వినాయకుడు ఉన్నాడు కదా, చాలా క్యూట్గా ఉన్నాడు వినాయకుడు. ఇక్కడ మేము లోపలికి రాగానే పాపను రిమోట్ కార్లో కూర్చోబెట్టి చాలా గ్రాండ్గా తీసుకెళ్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఫోటో బూత్, మనకు అప్పటికప్పుడే ఫోటో తీసిస్తారు. ఇదేంటి నిహారిక?
ఇది తెలియదా mummy? 360 degrees video shoot.
Okay, అంటే నేను ఫస్ట్ టైం చూసాను ఇది, ఇంతకుముందు ఎక్కడ చూడలేదు నేను. ఏదైనా ఎగ్జిబిషన్లో చూసాను కానీ బర్త్డే ఫంక్షన్లో చూడడం అయితే ఫస్ట్ టైము. ఇక్కడ వీడిని ఏదైనా ఫోజ్ ఇవ్వరా అంటే ఫోజ్ ఇవ్వమంటే ఇవ్వడు, సిగ్గుపడతాడు, అలాగే నుంచొని ఉన్నాడు.
వాడు ఇవ్వడు మమ్మీ, సిగ్గుపడుతున్నాడు. ఫేస్ చూడంగానే అర్థమైపోతుంది కదా ఎలా షై ఫీల్ అవుతున్నాడో.
ఫైనల్గా అదే పనిగా అడిగితే ఒక్కసారి అలా హాయ్ చెప్పాడంతే. సో నెక్స్ట్ వచ్చి నీ టర్న్, నువ్వేం చేసావు మరి? నేను అంతగా చూడలేదు ఇదైతే.
నేను చాలా ఫోటోస్ ఇచ్చాను తెలుసా?
అవునా?
మమ్మీ, ఆ అంకుల్ ఉన్నారు కదా, వీడియో ఆ అంకుల్ ఫోన్లోనే ఉంది, మనకి ఇవ్వనే ఇవ్వలేదు.
అవును నిహారిక, నేను కూడా అంతగా చూడలేదు. చూసావా అక్కడ నీ ఎంట్రీ పాప ఎంట్రీ రెండు ఒకటేసారి అయ్యాయి, చాలా బాగా అనిపించింది కదా ఇక్కడ.
అవును మమ్మీ, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను అక్కడ.
నువ్వు అక్కడ నార్మల్గా నుంచోకుండా ఒక 2 స్టెప్స్ వేయొచ్చు కదా నిహారిక.
వేసాను మమ్మీ, నువ్వు అటుపక్క కెమెరా తిప్పావు.
ప్రజ్వల్ ఇక్కడ వీడియో తీయకముందు 2-3 బెలూన్స్ షూట్ చేశాడు. ఎప్పుడైతే వీడియో తీయడం స్టార్ట్ చేశానో ఒక్క బెలూన్ కూడా షూట్ చేయలేకపోయాడు.
జరగండి జరగండి జరగండి, క్వీన్కి ప్లేసు ఇవ్వండి.
ఓ నైస్ నిహారిక, చాలా బాగా పాడావు. చూద్దాం నువ్వెన్ని బెలూన్స్ షూట్ చేస్తావో.
చూడు మమ్మీ, ఎన్ని బెలూన్స్ షూట్ చేస్తాను. ఏ మన ఫ్యామిలీ ఫోటో మమ్మీ.
చాలా బాగా వచ్చింది కదా.
అవును, నేను పనులు కూడా దిగుతున్నాం చూడు.
ప్రజ్వల్ హెయిర్ చాలా ఫన్నీగా ఉంది నిహారిక.
అది విగ్.
విగ్గే కానీ చాలా ఫన్నీగా కనిపిస్తున్నాడు కదా వాడు అక్కడ.
అవును.
అదేంటి అంతసేపు అక్కడే నుంచున్నారు?
మాకు బ్యాక్గ్రౌండ్ సెట్ అవ్వాలి కదా మమ్మీ.
ఓ ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది నిహారిక.
మమ్మీ మమ్మీ నాకు ఒక టెడ్డీ బేర్ కావాలి.
అక్కడ చేసేది నీకోసమే కదా.
బెలూన్తోనా?
ఎస్.
కానీ అది నువ్వు తీసుకునే టైంకి లేవు కదా, గేమ్స్ ఆడడానికి వెళ్ళావు కాబట్టి అది డాడీ తీసుకున్నాడు. చూడు డాడీ ఎంత బాగా ఫోజ్ ఇస్తాడో చూడు ఒకసారి నువ్వు.
చూడు మమ్మీ ఎంత బాగుందో టెడ్డీ బేర్.
అవును నిహారిక, అచ్చం నీలాగే ఉంది కదా.
డాడీ మంచిగా ఇచ్చాడు పోజ్. మమ్మీ నువ్వు ఎప్పుడు తిన్నావు?
మీరు అక్కడ గేమ్స్ ఆడుతున్నారు కదా, అండ్ ఇక్కడ అప్పుడు నేను ఇది తీసుకొని తిన్నాను.
మమ్మల్ని అక్కడ గేమ్స్ కి పంపించి నువ్వు ఇక్కడ బాగా తిన్నావులే.
ఒక్కటే తిన్నాను నిహారిక.
మళ్ళీ మాకు తీసుకురావచ్చు కదా.
ఎలా తీసుకొస్తాను చెప్పు?
Cake cutting, cake cutting.
Yes.
Mummy celebration అయితే చాలా బాగుంది కదా, ఇన్నోవేటివ్ గా
ఉంటుంది నాన్న, ఎందుకంటే ఆ పాప వాళ్ళ డాడీ వచ్చి ఒక ఈవెంట్ ఆర్గనైజర్ కదా. సో ఇక్కడ ప్రజ్వల్ ఏదో డైలాగ్ చెప్తున్నాడు కదా.
తగ్గేదే డైలాగ్ అది.
అది ప్రజ్వల్కే వచ్చింది గిఫ్ట్ కూడా.
అదిగో ఒక బాల్ ఇచ్చారు ప్రజ్వల్కి.
అవునా? ఇక్కడ నువ్వేంటి అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
నాకు రాలే కదా గిఫ్ట్.
ఇక్కడ చూసావా, ప్రజ్వల్కి కంగ్రాట్స్ చెప్పి గిఫ్ట్ ఇస్తున్నారు.
మళ్ళీ వచ్చింది గిఫ్ట్.
నాకు చాలా బాగా ఆడాడు నిహారిక.
ఇక్కడ ఏం క్వశ్చన్ అడుగుతున్నారు తెలుసా మమ్మీ? ఎవరికైతే లాంగ్ హెయిర్ ఉందో వాళ్ళ గిఫ్ట్ ఇస్తా అన్నారు.
అవునా? నువ్వు వెళ్ళి నాకు చెప్తున్నావు కదా నా గురించి.
నీ గురించి చెప్తే మనకే వచ్చింది కదా గిఫ్ట్.
అవును నిహారిక.
చూడు మమ్మీ, మనం ఎన్ని గిఫ్ట్స్ గెలుచుకున్నామో. మనం లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఆడాం కదా.
ఎస్ నిహారిక.
మమ్మీ చూసావా ప్రజ్వల్ ఎంత హ్యాపీగా ఉన్నాడో?
ఎస్, ఇక్కడైతే మన టర్న్ వచ్చేసింది, ఫోటో దిగే టర్న్.
మమ్మీ ఆ పాప నిద్రపోతుంది ఎలా?
నిద్రపోతుంది నాన్న, ఫస్ట్ బర్త్డే కదా పాపం, అప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా.
మమ్మీ అంకుల్ మనల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు కదా ఫస్ట్ టైం అయినా.
మనం తెలియకపోయినా డాడీకి బాగా తెలుసు కదా నాన్న.
అవునా?
ఫోటో దిగేసి ఫైనల్లీ ఫుడ్ సెక్షన్. నిహారిక, వెజ్జా నాన్ వెజ్జా?
మమ్మీ ఎవరైనా ఫంక్షన్కి వచ్చి వెజ్ తింటారా మమ్మీ? నాన్ వెజ్ తింటా నేను.
అవును, నీ గురించి తెలిసిందే కదా, నాన్ వెజ్ లేకపోతే నువ్వు అసలు ఏమైనా తింటావా?
నాకు అక్కడ ఒకటి బాగా నచ్చింది మమ్మీ, అక్కడ ఎవరు ఫుడ్ వేస్ట్ చేయలేదు తెలుసా?
ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
మమ్మీ అక్కడ షాప్స్ క్లోజ్ అయిపోయాయి.
అయ్యో, హోమ్ డెకోర్ ఐటమ్స్ తీసుకుందాం అనుకున్నాం కదా.
మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ టైం వద్దామా?
నెక్స్ట్ టైం ఇంకెప్పుడు వస్తామో మనం ఈ ఏరియాకి.
సరే.
ఏంటి ఇక్కడ చెప్తున్నావు?
ఫైనల్గా ఫంక్షన్ అయిపోయిందని చెప్తున్నా మమ్మీ.